జై మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మందకృష్ణ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జిందాబాద్, జిందాబాద్. మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
లక్ష డప్పులు, లక్ష డప్పులు, లక్ష డప్పులు. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. లక్ష డప్పులు, లక్ష డప్పులు, లక్ష డప్పులు. హలో మాదిగా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఏప్రిల్ 7 తారీఖు 1000 గొంతులు,
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి.
1000 డప్పులు, 1,00,000 గొంతులు.
1000 డప్పులు, 1,00,000 గొంతులు.
ఎంఆర్పిఎస్ 1000 గొంతులు, 1000 గొంతులు, 1000 గొంతులు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రైట్.
కొద్ది కొద్ది వేరే.
వంగపల్లి గారి నాయకత్వం.
మొఖం ఇక్కడ.
ఏ కాదే అమర్ హై. ఏ కాదు కాదు, మంచిది మంచిది
నీ పేపర్లు రాదంటివి కానీ ఇంకెందుకు
జర మంచిది.
పేపర్.
మాదిగ రిజర్వేషన్ వర్గీకరణ కోసం నిరంతర పోరాటం చేసిన మాన్య పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి బీబీనగర్ ఎంఆర్పిఎస్ మండల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రపంచంలో జాతి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన ఒక నెల్సన్ మండేలకు జైల్లో అనుభవిస్తున్నప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది. తదనంతరం ఇప్పుడు మన భారతదేశంలో అంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఒక మందకృష్ణ మాదిగకు పద్మవిభూషణ్ రావడము హర్షించదగ్గ విషయము. మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, మరి బీసీకి ఏ విధంగానైనా ABCD వర్గీకరణ ఉందో అదే సామాజిక వర్గానికి ఈ ఎస్సీ 57 కులాల ఉన్నటువంటి అందరికీ సమాన హక్కులు కలగాలనే ఉద్దేశంతో ఆయన ఏదైతే లక్ష్యంతో పోరాటం చేశారో, నిరంతర పోరాటంలో 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో కేంద్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడము మాదిగ జాతికే గర్వకారణమని, మరి ఈ అవార్డు పొందడంతో పాటు కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా వర్గీకరణ అమలు చట్టసభలలో అమలు చేసినప్పుడే మాదిగ జాతికి సరైన న్యాయం జరుగుతుందని మన ఉద్యమానికి ఒక ఉద్యమ లక్ష్యం నెరవేరుతుందని, అనంతరము ప్రథమ జాతి యొక్క లక్ష్యము బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా అంతిమ లక్ష్యం రాజ్యాధికారమేనని నేను గర్వంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన మండల కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీబీనగర్ మండల కేంద్రంలో ఈరోజు గౌరవశ్రీ విప్లవ వీరుడు, పోరాటాల సూర్యుడు గౌరవశ్రీ మందకృష్ణ గారు కేంద్ర ప్రభుత్వం అత్యున్నత ఈ భారతదేశంలోనే అత్యున్నత పురస్కారము ఇవ్వడం జరిగింది రాత్రి 10 గంటలకు. దానికి ఆయన సేవలు గుర్తించి ఒక 30 ఏళ్ళ నుంచి ఈ భారతదేశంలో ఎన్నో పోరాటాలు చేసిన ఎన్నో కుల సంఘాలని ఒక 30 ఏళ్ళ సంది నిలబెట్టిన నాయకుడు, ఏకైక నాయకుడు మందకృష్ణ గారు. దానికి ఫలితంగా ఒక రెండు విషయాలు ఆయన చేసిన సేవలు ఏంటనే రెండు మాట్లాడుకున్నాం. ఒక వర్గీకరణ కాకుండా ప్రతి పేదలకు అన్యాయం జరిగిన కాడ ముందుండు.
శంకర్ కాక వాయిస్ తీసుకో.
గుండె జబ్బుల పిల్లలు ఆపరేషన్ల గురించి, ఆరోగ్యశ్రీ, వికలాంగుల హక్కులకు దాని మానవతా దృక్పథంతో వర్గీకరణ కోరుకుంటూనే ప్రతి సమాజాన్ని కూడా సేవ చేసింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం గుర్తించి మోడీ గారు, అమిత్ షా గారు, కీలకంగా కిషన్ రెడ్డి గారు సహకరించినందుకు వారికి మన తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, రేపు 27 తారీఖు ఉండే భువనగిరిలో మందకృష్ణ గారు వచ్చేది ఉండే, అది అన్నగారు ఇవాళ ఢిల్లీ పోయింది కాబట్టి దాన్ని 31 తారీఖు పెట్టిన జనవరి. అందరూ ప్రతి అంతిమంగా వచ్చిన మన సుప్రీంకోర్టే 99% విజయం సాధించాము. 31 తారీఖు భువనగిరికి వస్తున్నాడు. దానికి ప్రతి గ్రామం నుండి అందరు రావాలని పేరు పేరున ఉన్న ముఖ్య అతిథులు, సర్పంచులు, మాజీ మండలాధ్యక్షులు, మాజీ మండల లీడర్లు.
శంకర్ కాక తీసుకో.
అందరూ ప్రతి ఒక్కరు చెప్పలే అనుకుంటే అందరి బాధ్యత ఇవ్వాలి. నరసింహరావుకో, శంకరకో, సంజీవ అన్నకు ఎవరికి రాదు, అందరి బాధ్యత. అందరం ఒక మందకృష్ణ అయి ఆయన 30 ఏళ్ళ సంది ఎట్లున్నామో ఈ ప్రోగ్రాము మన మాదిగ శక్తి ఏందో అది చూపించాలి. ఆయన ఎంచుకున్న ప్రోగ్రాం 1,00,000 డప్పులు 1000 గొంతులు. అది బ్రహ్మాండంగా డప్పు అంటే చీప చూసేటప్పుడు ఇలా డప్పే కళాకారులం కాబట్టి కళాకారులను గుర్తించి 31 తారీఖు బోనింగ్ రావాలి. 11, 12 గంటలకు అన్నగారు వస్తారు. తర్వాత వచ్చిన నెల ఫిబ్రవరి 7 తారీఖు ట్యాంక్ బండ్ కాడ మన మండలం నుంచి నేను చెప్పిన జిల్లా అధ్యక్షులు మా మండలం నుంచి ఫస్ట్ ప్లేస్లో పెద్ద ఎత్తున మనం తీసుకొస్తామని చెప్పినాము. దానికి అందరు సహకరించాలని అందరి పేరు పేరున ధన్యవాదాలు.
జై మాదిగా.
ఈరోజు బీబీనగర్ పట్టణ కేంద్రంలోని బీబీనగర్ మండల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులందరూ బాబు జగ్జీవనరావు విగ్రహం దగ్గరికి విచ్చేసి ఈరోజు భారతదేశంలో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినందున ఈరోజు మన గౌరవశ్రీ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఎందుకంటే మన బీబీనగర్ మండల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పద్మశ్రీ రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు మందకృష్ణ మాదిగ అన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలు బీబీనగర్ మండల ఎంఆర్పిఎస్ తరపు నుంచి ఇట్లా తెలియజేస్తున్నాము. అలాగే అన్నగారికి గత 30 సంవత్సరాల నుంచి అన్నగారు వరంగల్ జిల్లా శాయంపేట 1965 కొమరమ్మ కొమరయ్య అనే దంపతులకు జన్మించినాడు. ఈ ఆయన 1994 నుంచి 1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంస్థ స్థాపించి, ఎందుకంటే ఎస్సీలను వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో ఎస్సీలు అంటే మన మాదిగ మాలలు అందరూ అల్పజాతి సంఖ్యాకులైన కులాలు ఇట్లా బాగుపడాలనే ఒక ఏకైక లక్ష్యంతో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ ఆయన ప్రతి ఒక్క సాయం చేసుకుంటా ప్రతి దానికి ముఖ్యంగా దివ్యాంగులకు, దళితులకు, అది వికలాంగులకు, వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు చిన్నపిల్లల హృదయ సంబంధిత దాని గురించి ఆరోగ్యశ్రీ రావడం గిట్లా మన మందకృష్ణ అన్నగారికి చెల్లుతుంది. మళ్ళీ ఇంకో వృద్ధాప్య పింఛన్లు గిట్లా అన్నగారితో పెంపు జరిగింది. అలాంటి వ్యవహారాలు వ్యవహరించింది కాబట్టి మందకృష్ణ అన్నగారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం హర్షించదగ్గ విషయం పద్మశ్రీ అవార్డు కేటాయించడం పట్ల మరొకసారి అన్నగారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఎందుకంటే అన్నగారు ఒక మాదిగ కులంలో పుట్టి మందకృష్ణ మాదిగాని పెట్టుకోవడం వల్ల ఈరోజు మనం ఈరోజు జాతి గర్వించదగ్గ బిడ్డగా మనం చెప్పుకోదలుచుకుంటున్నాం. కాబట్టి అతనికి అందరికీ సెల్యూట్ చేద్దాం. ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందిగా మనం చేస్తున్నాం. రేపు జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో కూడా మనం పాదయాత్ర వెళ్దామని నేను చెప్తున్నా. డప్పులు సంకనేసుకొని మనం హైదరాబాద్ ఒక 30 కిలోమీటర్ల దూరం ఉన్నది కాబట్టి పాదయాత్రతోటి వెళ్ళి మనము ఈ కార్యక్రమాన్ని విజయం చేద్దామని మనవి చేస్తున్నాం. ఇంతటితో ఈ చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాం.
శాఖ తరఫున ప్రతి ఒక్క వచ్చిన గ్రామ అందరికీ ఎంఆర్పీఎస్ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ, రేపు 27, 37, 31 తారీఖు పోస్ట్ పోన్ అయింది కనుక అందరూ భువనగిరిలో పాల్గొనాలని, ప్రతి మాదిగ బిడ్డ ఉపకులాలు అందరూ పాల్గొనాలని, అదే ఫిబ్రవరి 7 తారీఖున హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమంలో 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమంలో ప్రతి ఇంటి నుంచి ఒక మాదిగ బిడ్డ బయలుదేరే విధంగా మనందరం సహకరించాలని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ, ఎంఆర్పీఎస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, హలో మాదిగా, హలో మాదిగా, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలు.